అంటే కొంత అపోహలు ఉన్నాయి ప్రజల్లో, తరలించిపోతా అంటున్నారు. జీవోలు ఇచ్చినా కానీ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి?
ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగదు. ఇచ్చేదంటే అసలు ఆయన చెప్పేటట్టుగా అక్కడ స్థలం లేదు. అక్కడ అందరు చెప్పి ప్రజలు మబ్బీ చేస్తున్నారు. కానీ త్రిపుల్ ఆర్ గారు ఎక్కడంటే ఉండి శాసనసభ్యుల వారు అక్కడ స్థలం ఉందని ప్రజలను చెప్పి మాయ చేయటం అనమాట.
ఎవరండి?
ఏం చేద్దంటే అక్కడ ఈ ఇరిగేషన్ పోరంబోకులోంచి ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి ఎంజాయ్మెంట్ పట్టా పొందినటువంటి వాళ్ళని బలవంతంగా తొలగించి, ఏ రకంగా తొలగించారు? ఇరిగేషన్ పోరంబోకులో ఏ కట్టడాలు ఉండకూడదు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం అని చెప్పేసి ఆ ప్రకారం వాళ్ళు తొలగించడం జరిగింది. ఇప్పుడు మరి అదే స్థలంలో కట్టడాలు కట్టడే అవకాశం లేదు. కానీ నిజంగా అలాంటి నిర్మాణం చేస్తే ఎవరెవరు ఖచ్చితంగా వెళ్ళి కోర్టుకు వెళ్తే దాన్ని మళ్ళీ ఆర్డర్ తీసుకొచ్చే అవకాశం ఉంది. కనుక అక్కడ కట్టడం అనేది జరగదని చెప్పేసి తెలియపరుస్తారు.
మీరు ఏ విధంగా పోరాడుతున్నారు?
ఇది ఖచ్చితంగా ఇవాళ అన్ని పార్టీల నుంచి స్థానిక ప్రముఖులు అందరూ కూడా మా పూర్తి మద్దతు ఉంది. ఇవాళ ఏకగ్రీవంగా అక్కడికే నిర్మాణం జరగాలని అఖిల పక్షాలన్నీ కూడా తీర్మానం చేసింది. కనుక దీన్ని ఏంటంటే ఇంకా ఉద్యమం ఈ పాటికే ఉధృతం చేయాలి. మేము స్థానిక శాసనసభ్యుల వారు భీమవరం నుంచి ఎక్కడికి వెళ్ళదు అని అంటున్నారు కనుక అదేంటో తెలుసుకుందామనే దాని మీద కొంత డైనమాల పడుతున్నాం. అది ఒక క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత దాని ఏమాత్రం దీనికి అంతరాయం కలిగించినా ఈరోజు ఏదైతే తీర్మానం చేశామో ఆ తీర్మానానికి ఏమాత్రం అంతరాయం కలిగినా ఖచ్చితంగా కోర్టుని ఆశ్రయించడమే కాకుండా ఉద్యమం కూడా తీవ్ర స్థాయిలో ఉంటుంది.
రేపు వామపక్షాల నాయకులు సార్ చెప్పండి, ఏం చేస్తారు?